అందరికీ నమస్తే, welcome to the Telugu data channel. ఇప్పుడైతే మీకు 4th class English పైన ఈ క్విజ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో మీరు కూడా మీ ఆప్షన్స్ అయితే ఎంటర్ చేయండి లైవ్ చాట్లో, డెఫినెట్లీగా డిస్కస్ మోడ్లో చూద్దాం. So 4th class English text book మొత్తంలో కొన్ని గ్రామర్ పాయింట్స్, అదేవిధంగా కంటెంట్ పాయింట్స్ అనేవి తీసుకోవడం జరిగింది. ఈ క్విజ్లో మీకు 20 క్వశ్చన్స్ ఉంటాయి. So all the best guys. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్లో క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఎనేబుల్ చేయండి. ఇక స్టార్ట్ చేద్దాం. క్విజ్లో ఫస్ట్ క్వశ్చన్ అయితే మీకు స్క్రీన్పై కనిపిస్తూ ఉంది. Okay, which of the following word is the plural form of butterfly? So butterfly అనే వర్డ్కి ప్లూరల్ ఫామ్ ఏది అని అడిగారు. ఆప్షన్ ఏ బటర్. చూసుకోండి, ఇక్కడ మీ స్పెల్లింగ్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారు ఆ రైట్ ఆన్సర్ని అయితే క్లిక్ చేయండి. So which is the following word is the plural form of butterflies? So A B C D 4 options అయితే ఉన్నాయి. మీ కామెంట్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వండి. సో మీకైతే 10 సెకండ్స్ టైం ఉంటుంది, ఇంగ్లీష్ కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాం. సో రైట్ ఆన్సర్ చూద్దాం, దీని రైట్ ఆన్సర్ ఏమవుతుందో. సో రైట్ ఆన్సర్ అయితే బటర్ఫ్లైస్, డి ఆన్సర్ రైట్ అండి. స్పెల్లింగ్ కూడా చెక్ చేసుకోండి, BUTTERFLIES అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The correct meaning of dismay. Dismay అనే వర్డ్కి మీనింగ్ ఏంటి? So happiness, disappointment, pleasure, okay, and disobedience. So ఇందులో మీరు ఏమనుకుంటున్నారు? రైట్ ఆన్సర్ అయితే ఆప్షన్ ఇవ్వండి. A happiness, B disappointment, C pleasure, D ప్లెజరా, okay disappointed. So ఇందులో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో కామెంట్స్లో అయితే ఇవ్వండి. సో డిస్మే అనే వర్డ్కి మీనింగ్ ఏంటి? సో క్వశ్చన్ అయితే మీకు డిస్మే అనే వర్డ్కి మీనింగ్ ఏంటి? సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమవుతుందో. సో డిస్మే అంటే సాధారణంగా అన్హ్యాపీనెస్ అండ్ డిసప్పాయింట్మెంట్. సో అలా అనుకుంటే మీకు ఇక్కడ B is the right answer అవుతుంది. So B is the right answer కాబట్టి మీరు బి ఆప్షన్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం ఒకసారి. ఇక తర్వాత ప్రశ్న, yeah, which is not a material noun? కింది వానిలో మెటీరియల్ నౌన్ కానిదేది? చూసుకోండి, క్రింది వాటిలో మెటీరియల్ నౌన్ కానిదేంది? సో ఆప్షన్స్ అయితే వూల్, వుడ్, వాటర్, ఉమెన్. ఇందులో మీ కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేసుకోండి. సో 4th క్లాస్లో కూడా మనకి ఈ టాపిక్ అయితే టచ్ చేయడం జరిగింది కాబట్టి టైప్స్ ఆఫ్ నౌన్స్ కానీ, వెర్బ్స్ కానీ, యాడ్ వెర్బ్స్ కానీ ఇవన్నీ కూడా యాడ్ చేశారు కాబట్టి వాటిపైన కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే తయారు చేయడం జరిగింది. సో టోటల్గా 20 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి ఈరోజు క్విజ్లో. మీరు ఇందులో రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. సో రైట్ ఆన్సర్ చూద్దాం ఇందులో. సో రైట్ ఆన్సర్ అయితే మీ అందరికీ తెలిసిందే, ఉమెన్ అండి. ఉమెన్ అనేది మనకి మెటీరియల్ నౌన్ అయితే కాదు. సో నెక్స్ట్ వన్ చూద్దాం. తర్వాత క్వశ్చన్ మీకు, the host of the 1936 Olympic Games were. So 1936లో ఒలింపిక్స్ని నిర్వహించిన దేశం ఏది? Spain, France, Germany, India. So ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏదనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. The host of the 1936 Olympics Games were. So 1936లో Olympics గేమ్స్ని conduct చేసినటువంటి దేశం ఏది? Spain, France, Germany, India. So ఇందులో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. సో మీకు ఇక్కడ 4 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. So it's your time. So right answer చూద్దాం. ఇది కంటెంట్లో ఉండి తీసుకున్న ప్రశ్న. సో రైట్ ఆన్సర్ అయితే మనకి ఇక్కడ జర్మనీ అండి. సో జర్మనీలో జరిగాయి అన్నమాట. Okay, option C is the correct answer. And the next question on the screen, in 1936 Olympics games Dhyan Chand played with bare foot. So అంటే ఒలింపిక్స్ గేమ్స్ యొక్క ఫైనల్స్లో ధ్యాన్ చంద్ బేర్ ఫుట్ అంటే ఉత్తి కాలుతో ఆడాడు అనమాట. Because ఎందుకు? Because he wounded with an accident, he likes to play with bare foot, there is a heavy rain before the match, you haven't any shoes. So he haven't any shoes అంత అతనికి షూస్ ఏమీ లేవన్నమాట. సో ఇందులో రైట్ ఆన్సర్ మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ అయితే పెట్టండి. 1936 ఒలింపిక్స్ గేమ్స్లో హాకీలో ఫైనల్ మ్యాచ్లో బేర్ ఫుట్తో ధ్యాన్ చంద్ ప్లే చేయడం జరిగింది. ఎందుకు, రీజన్ ఏంటి అని అడిగారు. ఓకే, ఖచ్చితంగా మీ ఆన్సర్ ఏమనుకుంటున్నారు ఒకసారి అయితే కామెంట్స్ పెట్టండి. ఓకే, సో ఇప్పుడైతే రైట్ ఆన్సర్ చూద్దాం. రైట్ ఆన్సర్ ఏమవుతుంది? సో ఎందుకంటే ముందు 2 రోజులు హెవీగా రెయిన్ పడుతుందన్నమాట. రిజర్వ్డ్ అయిన డే కూడా అయిపోతుంది. ఇక ఫైనల్గా లాభం లేక ఆ వెట్ గ్రౌండ్లోనే హాకీ ఫైనల్స్ అయితే ఆడించడం జరుగుతుంది. చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ధ్యాన్ చంద్ తనకున్న షూని రిమూవ్ చేసి బేర్ ఫుట్తో గేమ్స్లోకి రావడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న, pick up the correct plural form of mouse. మౌస్కి plural form ఏమిటి క్రింది వాటిలో? మౌసెస్, మైస్, మైస్, మూస్. ఇందులో మౌస్కి ప్లూరల్ ఫామ్ ఏంటి? మౌస్కి ప్లూరల్ ఫామ్ ఏమిటి? మౌసెస్, మైస్, మైస్, మూస్. ఇందులో రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారు? సో ఇక్కడ మీకు ABCD 4 options అయితే కనిపిస్తున్నాయి. కరెక్ట్ ఆన్సర్ని మీరైతే చూస్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఛానల్లో AP POLYCET and Telangana POLYCET and అదేవిధంగా ఇంటర్మీడియట్ క్లాసెస్తో పాటు DSC TET contents కూడా వస్తుంటాయి. సో మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో దాన్ని ఫాలో అవ్వండి. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ రైట్ ఆన్సర్ అయితే option 3 is the right answer అండి. That is C is the right answer అనమాట. MICE mice is the right answer. Okay, so C ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. ఇక తర్వాత ప్రశ్న చూద్దాం. A simplest sentence or instruction or command generally ends with. Simple sentence అని లేదా ఇన్స్ట్రక్షన్ కానీ లేదా కమాండ్ అనేది దేంతో ఎండ్ అవుతుంది? Okay, so comma, Okay, question mark, full stop, full stop, exclamation. ఇందులో మీరు ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారు మీ ఆప్షన్ అయితే చూస్ చేసుకోండి. సో ఇప్పుడైతే రైట్ ఆన్సర్ చూద్దాం ఏమవుతుందో. సో రైట్ ఆన్సర్ అయితే మనకు సింపుల్ సెంటెన్స్ కానీ, సింపుల్ ఇన్స్ట్రక్షన్ కానీ, సింపుల్ కమాండ్ అనేది సాధారణంగా మనకి ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుందండి. So full stop is the right answer. Option సిని అయితే మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్వశ్చన్ చూద్దాం. To protect them the river and the tree wrote letter to. So the river and tree అనే లెసన్లో ఉంటుంది. సో వాళ్ళని కాపాడడం కోసం అవి ఎవరికి లెటర్ రాశాయి? School childrens, green volunteer, village volunteer and panchayat. ఇందులో రైట్ ఆన్సర్ ఏది? తమను రక్షించమని నది, చెట్టు ఎవరికి తమ అభ్యర్థనని రాసుకున్నాయి? A school children, B green volunteer, C village volunteer, D panchayat. So ఇక్కడైతే మీ ఆన్సర్ని అయితే చూస్ చేసుకోవచ్చు. సో ఈరోజు అయితే ఫోర్త్ క్లాస్ ఇంగ్లీష్లో కొన్ని ప్రశ్నలు అయితే తీసుకోవడం జరిగింది. అన్ని ప్రశ్నలు అయితే కవర్ చేయడం అనేది చాలా ఎక్కువ టైం పడుతుంది. సో కొన్ని ప్రశ్నలు అయితే శాంపుల్ తీసుకోవడం జరిగింది. రానున్న గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి, డైలీ క్విజ్లో కానీ మీకు మొత్తం టెక్స్ట్ బుక్ కవర్ చేయడం జరుగుతుంది. సో రైట్ ఆన్సర్ అయితే చూస్ చేసుకోండి. ఇక్కడ the river and the tree wrote letter to protect them. So ఎవరికి రాశాయి? To whom? So right answer చూద్దాం. సో ఇక్కడైతే వాళ్ళు గ్రీన్ వాలంటీర్కి రాయడం అయితే జరుగుతుందన్నమాట. Option B is the right answer. Green volunteer is the right answer. The next question, find the word which has the meaning fill a space to make movement difficult. చూడండి, fill a space to make movement difficult అనే అర్థం వచ్చేటటువంటి పదం ఏది? మాస్, వైపింగ్, చోకింగ్, డ్రాట్. ఈ నాలుగు పదాల్లో fill a space to make movement difficulty అని అర్థం వచ్చేటటువంటి వర్డ్ ఏది? Mass, wiping, choking and drought. So ఆ వర్డ్ మీనింగ్ ఇచ్చేటటువంటి వర్డ్ని అయితే మీరు ఐడెంటిఫై చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకేనా? Find the word which has the meaning fill a space to make movement difficult. Okay, కదలు లేకుండా ఇబ్బంది పెట్టే అని అర్థం వచ్చేటటువంటి పదం ఏంటి? సో మీరైతే ఆప్షన్స్ ఇస్తున్నారు అనుకుంటున్నాను. సో ఇప్పుడు రైట్ ఆన్సర్ చూద్దాం ఏమవుతుందో. రైట్ ఆన్సర్ అయితే సి అండి, చోకింగ్. చోకింగ్ అంటే కదలు లేకుండా లాక్ చేయడం అనమాట. కాబట్టి option C is the right answer అవుతుంది. ఇక పదో ప్రశ్న చూద్దాం. Generally apostrophes used in which cases? సాధారణంగా మనం సెంటెన్స్ రాసేటప్పుడు అపాస్ట్రోఫస్ రాస్తుంటాం కదా, ఇది ఏ సందర్భాల్లో రాస్తుంటారు? Option A subjective case and possessive, option B objective case and contracted, so option C possessive case and contracted, so option D objective and contracted. So ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో మీరైతే పెట్టండి. సాధారణంగా మనం వాడేటటువంటి ఎఫాస్ట్రోఫ్ ఎప్పుడు వాడతాం?
ఓకేనా? సో రైట్ ఆన్సర్ అయితే ఏమనుకుంటున్నారో మీరైతే ఇవ్వండి. సబ్జెక్టివ్ కేసు పసివ్లో ఉండేటప్పుడు, ఆబ్జెక్టివ్ కేసు అండ్ కాంట్రాక్టెడ్ ఉండేటప్పుడు. ఓకేనా? సో ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. సో ఆన్సర్ చూద్దాం. సాధారణంగా ఇది పసివ్ కేసులో రాస్తారు, ఇంకా కాంట్రడిక్షన్ అంటాం కదా, సో కాంట్రాక్టెడ్ ఫామ్ రాసేటప్పుడు రాస్తా అనమాట. Option C is the right answer అవుతుంది, possessive and contracted. Okay, next one చూద్దాం. Which is the opposite word of comfort? కంఫర్ట్కి వ్యతిరేక పదం ఏమిటి? Uncomfort, discomfort, incomfort, D option 1 and 2. So ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమవుతుంది? So which is the opposite word of comfort? ఇది మనకి 4th class English text బుక్లో ఉన్నాయండి. సో టెక్స్ట్ బుక్ నుండి అన్నీ కూడా మీకు గ్యాదర్ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. సో చాలా వరకు అయితే మీరు రైట్ ఆన్సర్ రాస్తారనుకుంటున్నాను. సో రైట్ ఆన్సర్ చూద్దాం. సాధారణంగా కంఫర్టబుల్ అని అంటే అన్కంఫర్టబుల్ అంటాం, బట్ కంఫర్ట్ అనేటప్పుడు మాత్రం డిస్కంఫర్ట్ అంటాం అనమాట. కాబట్టి మీకు B answer is the correct answer అవుతుంది. సో కంఫర్టబుల్ అని ఉందనుకోండి అన్కంఫర్టబుల్ అవుతుంది, కంఫర్ట్ అంటే డిస్కంఫర్ట్ అవుతుంది. కాబట్టి option B is the right answer అవుతుంది. ఇక తర్వాత ప్రశ్న, which kind of king is Vidyadhara? So Vidyadhara అనే రాజు ఎలాంటి వాడు? Just and wise, cruel and foolish, sharp and sharp. Okay, and next cruel and short. ఇందులో ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారు? విద్యాధర అనే రాజు ఎలాంటి వాడు? Just and wise, cruel and foolish, sharp and sharp, cruel and short. So ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారు కిందనైతే కామెంట్స్ పెట్టండి. ఓకే, సో మీరు ఆప్షన్స్ ఇస్తున్నారు అనుకుంటున్నాను. విద్యాధర్ అనే రాజు ఎలాంటి వాడు? సో రైట్ ఆన్సర్ చూద్దాం. So he is a just and wise, చాలా తెలివైన వాడు. మరియు తర్వాత ప్రశ్న, the rain poem, the rain అనే పోయాన్ని రచించింది ఎవరు? సో క్వశ్చన్ అయితే మీకు కనిపిస్తుంది. The rain poem is written by William Wordsworth, Tiruvalluvar, Rabindranath Tagore and Longfellow. So ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. The rain poem is written by William Wordsworth, Tiruvalluvar, Rabindranath Tagore and the Longfellow. ఇందులో రైట్ ఆన్సర్ మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ the rain అనే పద్యాన్ని, పోయంని రాసింది ఎవరు? సో రైట్ ఆన్సర్ చూద్దాం. రైట్ ఆన్సర్ అయితే మనకు తిరువల్లూరు అండి. సో రైట్ ఆన్సర్ మనకి Tiruvallur, option B is the right answer. ఇక 14th question చూద్దాం. Which of the following poem is written by Henry Wadsworth Longfellow? So ఈ కింది వాటిలో ఏ పద్యాన్ని, which of the following poem is written by Henry Wadsworth Longfellow? So ఈయన రచించినటువంటి పోయం ఏది మనకి 4th క్లాస్లో ఇవ్వడం జరిగింది. The kitten at play, kind words, the rain and folk song. So ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారు కామెంట్స్లో అయితే పెట్టండి. ఓకేనా? సో ఇక్కడ Henry Wordsworth Longfellow రాసినటువంటి పోయం ఏదని అడిగారు. సో రైట్ ఆన్సర్ చూద్దాం. ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చూసినట్లయితే the kind words అనేది ఆయన చేత రాయబడింది, మన టెక్స్ట్ బుక్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక 15th క్వశ్చన్కి వెళ్దాం. Which is the following sentence is not true? కింద వాటిలో కరెక్ట్ కానిది ఏంది? Option A Mrs Margaret Cousin tune our national song. Option B Jana Gana Mana was the first sung of was first sung at courtyard in Madanapalle. Madanapalle కోర్ట్యార్డ్లో first time పాడారు. సి ఠాగూర్ రోట్ అండి, రోడ్ అని పడింది, రోట్ జనగణమన ఇన్ సాంస్క్రిట్, సంస్కృతంలో రాశారు. Option D Tagore translated Jana Gana Mana in English in Madanapalle. So ఇందులో మీరు ఏ రైట్ ఆన్సర్ అది చూడండి, not true, ఏది తప్పు అనుకుంటున్నారో చెప్పండి. సో రోడ్ అని పడింది, ఇక్కడ స్పెల్లింగ్ అయితే చెక్ చేసుకుంటారు, రోట్ అండి. Okay, Tagore wrote Jana Gana Mana in Sanskrit. So ఇక్కడ నాలుగు ఆప్షన్లు అయితే కనిపిస్తున్నాయి, ఇందులో మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారో ఆన్సర్ అయితే ఇవ్వండి. సో ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఇది రోడ్డు కాదండి, రోట్. అండ్ అదేవిధంగా Jana Gana Mana was first sung, the అనేది ఇక్కడ ఎక్స్ట్రా పడింది, తీసేస్తారు. ఓకేనా? సో రోట్ అని వచ్చింది. సో రైట్ ఆన్సర్ చూద్దాం, దీనికి ఏమవుతుందో. రాంగ్ స్టేట్మెంట్ అడిగారు కాబట్టి అక్కడ సి అనేది కరెక్ట్ అండి. ఎందుకంటే జనగణమన మనకి బెంగాలీలో ఉంటుంది, సాంస్క్రిట్ అని రాశారు కాబట్టి అది తప్పు. సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. Add the correct punctuation at the end. You are late again. You are late again అనే సెంటెన్స్ వెనక ఏ పంక్చుయేషన్ మార్క్ అయితే సరిపోతుంది? ఏ మీకు అక్కడ మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి, ఇందులో ఏది సరైన సమాధానం అనుకుంటున్నారో ఆ మార్క్ని అయితే ఎంటర్ చేయండి. ఫుల్ స్టాఫా, లేదా ఎక్స్క్లమేటివా, కామానా, లేదా క్వశ్చన్ మార్కా? ఇక్కడ నాలుగు ఆప్షన్లు అయితే ఉన్నాయి, ఇందులో మీరు ఏది చూస్ చేసుకుంటున్నారో కామెంట్స్లో అయితే పెట్టండి. సో రైట్ ఆన్సర్ చూద్దాం. సో ఇక్కడ ఫుల్ స్టాప్ అండి, ఎందుకంటే you are late again ఒక స్టేట్మెంట్ కాబట్టి అక్కడ మనకి ఫుల్ స్టాప్ వస్తుంది కాబట్టి C is the right answer అవుతుందండి. And the next question on the screen, add the correct punctuation at the end of don't do that again. So don't do that again అనే సెంటెన్స్ చివర్లో ఏ పంక్చుయేషన్ వస్తుంది? సేమ్ ABCD నాలుగు ఆప్షన్లు అయితే ఉన్నాయి, మీరు కరెక్ట్ ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నాలుగైతే కనిపిస్తున్నాయి, ఇందులో మీరు కరెక్ట్ ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. This is question number 17. So మీరు ఆన్సర్ ఇచ్చేటప్పుడు 17 అని నెంబర్ ఇస్తూ ఆన్సర్ అయితే ఇవ్వండి. సో వీటిలో మనకి ఏదంటే ఇక్కడ మనకు ముందుకు చూసారా ఎక్స్క్లమేటివ్ మార్క్ ఏదైతే ఉందో అది పెట్టాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. So select correct question for the statement. My father is a farmer. So ఇది సాధారణంగా స్కూల్ పిల్లలకు అడుగుతూ ఉంటారు. So my father is a farmer ఆన్సర్కి సరిపోయే క్వశ్చన్ ఏది?
చూడండి, my father is a farmer అనే ఆన్సర్కి సరిపోయే క్వశ్చన్ ఏది? How is your father, what is your father, who is your father and where is your father. So నాలుగు అయితే ఉన్నాయి. ఇందులో మీరు రైట్ ఆన్సర్ ఏమనుకుంటున్నారో మీరైతే చూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, సో రైట్ ఆన్సర్ చూద్దాం. సాధారణంగా మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అనే అర్థంతో వచ్చేటటువంటి ప్రశ్నకైతే అది సమాధానం సరిపోతుంది. కాబట్టి రైట్ ఆన్సర్ అయితే what is your father అనేది సరిపోతుంది. కాబట్టి ఆప్షన్ బి is the. ఇక 19th question చూద్దామండి. As based on usage experience is a. So వినియోగించే విధానం బట్టి ఎక్స్పీరియన్స్ అనే వర్డ్ అనేది ఏమవుతుంది? Option A adverb and noun, option B noun and verb, option 3 verb and adjective, option 4 noun and adjective. So ఏ అంటే యూసేజ్ బట్టి ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా బిహేవ్ చేస్తుంది, ఎందుకంటే మనకి డిక్షనరీ ఎంట్రీ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని నుండి అయితే ఈ ప్రశ్న అయితే తీసుకున్నాం. సో ఇందులో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. సో ఎక్స్పీరియన్స్ అనేది ఏమవుతుంది? యాడ్వర్బ్ అండ్ నౌన్ అవుతుందా, నౌన్ అండ్ వెర్బ్ అవుతుందా, వెర్బ్ అండ్ యాడ్జెక్టివ్ అవుతుందా, నౌన్ అండ్ యాడ్జెక్టివ్ అవుతుందా? సో కరెక్ట్ ఆన్సర్ చూద్దాం. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇది ఎప్పుడు కూడా మనకి కొన్నిసార్లు నౌన్ గాను కొన్నిసార్లు వెర్బ్ గాను యూజ్ చేస్తాం. And 20th question on the screen, Swami Vivekananda original పేరేమిటి? నరేంద్ర, విశ్వనాథ్, వీరేశ్వర, వివేకానంద. సో ఇక్కడైతే 4 క్వశ్చన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ స్వామి వివేకానంద ఒరిజినల్ నేమ్ ఏమిటి? స్వామి వివేకానంద ఒరిజినల్ నేమ్ ఏమిటి? సో ఇక్కడ మీకు అయితే 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి, నరేంద్ర, విశ్వనాథ్, వీరేశ్వర, వివేకానంద. సో ఏదనుకుంటున్నారో ఏంటో మీరైతే కామెంట్స్ పెట్టండి. సో రైట్ ఆన్సర్ చూద్దామండి. సో మీరైతే కామెంట్ ఇస్తున్నారు అనుకుందాం. According to our 4th class text book అయితే వీరేశ్వర అనేది అతని యొక్క అసలు పేరు అనమాట. సో గాయస్, ఇది 4th class English text book నుండి ర్యాండమ్గా తీసుకొని చేయడం జరిగింది. సో ఈ క్విజ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. అండ్ రేపటి క్విజ్లో అయితే మీకు అప్కమింగ్ క్విజ్లో అయితే మీకు 4th class EVS అనేది ఇవ్వడం జరుగుతుంది కంప్లీట్గా. అంటే సెమ్ 1, సెమ్ 2, సెమ్ 3 మూడింటిని కలిపి ఇవ్వడం జరుగుతుంది. మీరు పార్టిసిపేట్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్.